ఇవాళ మిమ్మల్ని మైసూర్లో ఉన్న వింటేజ్ కలెక్షన్స్ కి అయితే తీసుకెళ్ళబోతున్నా. బెంగళూరు నుంచి నూట యాభై కిలోమీటర్లు అయితే వస్తుంది, మూడు గంటల జర్నీ. దీని పేరు వచ్చేసి payana. ఇది మైసూర్ ఊళ్ళోకి వెళ్లకుండానే హైవే మీద లెఫ్ట్ లో ఉంటుంది. మనల్ని తీసుకొచ్చిన కస్టమర్ టిఫిన్ భోజనం చేయమని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చారు. నిజంగా ఈ కస్టమర్ మన దేవుడు ఇచ్చిన డబ్బులతో ఒక ఇడ్లీ వడ తీసుకున్నా.
నువ్వు దేవుడు స్వామి.
ఈ హోటల్ వచ్చేసి వింటేజ్ కలెక్షన్ వాళ్ళదే. టిఫిన్ అయితే బాగుంది కానీ బిల్ అయితే వాసిపోయిందండి. Single tea, single idli, single vada వంద రూపాయలు అంటాను బాబు.
This is my sweat.
Did business.
Shut up.
ఇలాగైతే మన దేవుడు ఇచ్చిన డబ్బులు రెండు నిమిషాల్లో ఖర్చు అయిపోతాయి. వింటేజ్ కలెక్షన్స్ చూడాలంటే ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకోవాలి. మరి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు టికెట్ కాస్ట్ వచ్చేసి యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు డెబ్బై ఐదు చేస్తారు. జాయిగా రెండు వందలు చేసిన ఆశ్చర్యపోకలా. లోపల రేంజ్ స్టఫ్ ఉంటది. మరి లోపలికి ఎంటర్ అవగానే అప్పట్లో వాడిన గుర్రబళ్ళు అయితే ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రోల్స్ రాయ్స్ కార్ అండి. దీని చరిత్ర అంతా ఇక్కడే ఉంది, ఆపు చూడు. అబ్బో ఇదే కాదండి బాబు, ఇలాంటి కార్లు బోల్డ్ ఉన్నాయి. ఈ కారు చూడు, వెనకాల కనిపిస్తున్న రాజుగారిదట. మన ఊడి దగ్గర కార్లే కాదండి బాబు, అప్పట్లో బైకులు కూడా ఉన్నాయి. ఇది కార్లన్నీ ఎన్ని కోట్లు ఎట్టు కొనుక్కున్నాడో. వింటేజ్ కలెక్షన్ అంతా ఇక్కడే ఉంది. కారు పేరు వచ్చేసి చవర్లెట్ టెంపాలంట. ఎంత పొడవు ఉందరా ఆయన. కారు పేరు వచ్చేసి స్కోడా పాపులర్, పంతొమ్మిది వందల ముప్పై ఏడు మోడల్ అంటాను బాబా. అంతేకాదు అప్పట్లో యుద్ధానికి వాడిన పెద్ద పెద్ద ట్యాంకర్లను కూడా విజిటింగ్ పెట్టాడు. ఈ ట్యాంకర్ పేరు కమెంట్ చేయండి, పబ్జీ ఆడి వాళ్ళకి బాగా తెలుస్తుంది. అయ్యయ్యో మన పుష్పరాజు లారీలు ఇక్కడే ఉన్నాయి. మాస్టర్ లూసీ కార్ అట, అప్పట్లోనే నూట అరవై స్పీడ్ అంటే. అతడి సినిమాలో వాళ్ళ తాత వాడిన కార్ అండి. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బెంజ్ కారు ఎలా ఉండేది మరి. ఇక్కడ నాకు బాగా నచ్చింది, అంబాసిడర్ ని పాటలు పాటలుగా విడదీసేసి పెట్టేసాడండి బాబా. ఇంకా అయిపోలేదండి, అప్పట్లో వండుకుని వార్చుకుని గిన్నెలు కూడా అయితే ఉన్నాయండి అక్కడ. అప్పట్లో పప్పు రుబ్బుకుని అండి, కూర తప్పేలాలో అన్నం తప్పేలాలో, అబ్బో చాలా ఉన్నాయండి బాబు. అప్పుల్లో టైపింగ్ మిషన్లు, కెమెరాలు, స్కోపులు, అబ్బో ఇలా చెప్పుకుంటే వెళ్తే ఇంకా చాలా ఉన్నాయండి బాబా. ఇంకా అయిపోలేదు, లలితమహల్ ప్యాలెస్కి వెళ్ళి వెయిట్ చేయి.